CM రేవంత్ రెడ్డి ఎన్నికల హామీ ప్రకారం ప్రతి వికలాంగుడికి నెలకు 6000, వృద్ధులకు, వితంతులకు 4000 పెన్షన్ ఇవ్వాలని జిల్లా ప్రధాన కార్యదర్శి ఏశాల గంగాధర్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సాలూరు మండలం కొంపల్లి సాలంపాడు పాతూరు గ్రామంలో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక NPRD Nizamabad జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ 1,00,000 సంతకాల సేకరణ నిర్వహించారు.
గ్రామంలో వికలాంగుల లక్ష సంతకాల సేకరణలో భాగంగా కుమ్మన్పల్లి గ్రామంలో ఇంటింటికి తిరిగి సంతకాల సేకరణ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి వికలాంగుడికి 6000 పెన్షన్ చేయాలనే ఉద్దేశంతో అన్ని గ్రామాలలో రాష్ట్ర వ్యాప్తంగా లక్ష సంతకాల సేకరణ చేస్తున్నాం. ప్రభుత్వం స్పందించి వెంటనే వికలాంగులందరికీ 6000 పెన్షన్ చేయాలా, అట్లాగే కొత్తగా దరఖాస్తు పెట్టిన వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వాలా, వృద్ధులకు వితంతులకు 4000 పెన్షన్ ఇవ్వాలా, మహిళలకు ప్రతి కుటుంబానికి 2500 రూపాయలు ఇస్తామన్నారు, వాటిని ఇవ్వాలా, అట్లాగే ఉపాధి కూలీ వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు, వాటిని ఇవ్వాలా, రైతులకు రైతు రుణమాఫీ చేయని వాళ్ళకు వెంటనే చేయాలా, రైతు బంధు అమలు చేయాలా, అట్లాగే ప్రభుత్వం 6 గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు, వాటన్నిటి కూడా అమలు చేయాలని మా వికలాంగుల సంఘం NPRD జిల్లా నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బోధన మండలం సాలూరు మండలం కుమ్మన్పల్లి గ్రామంలో లక్ష సంతకాల సేకరణ నిర్వహించడం జరిగింది. గ్రామంలో ప్రజలు మంచి స్పందన చేసి వికలాంగులకు మద్దతుగా నిలుస్తున్నారు. వారందరికీ మా సంఘం తరఫున ధన్యవాదాలు.